షాప్ బిల్డింగ్ కట్టారు, వైన్ షాప్ కట్టారు అధ్యక్ష. ఆ వైన్ షాప్ నడుస్తూ ఉంది 24 గంటలు. నేను 3 సార్లు కంప్లైంట్ ఇచ్చాను. కింగ్కోటిలో అధ్యక్ష, లేడీ హైదర్ క్లబ్ పక్కకు ఒక బిల్డింగ్, గవర్నమెంట్ బిల్డింగ్ కట్టారు. ఆ బిల్డింగ్ మీద నేను కంప్లైంట్ ఇచ్చి అక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి సీసీపీకి నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కూడా చర్య తీసుకోలేదు. ప్రభుత్వ స్థలం అని నేను పేపర్ కూడా వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ మధ్యకాలంలో హైదరాబాదు సిటీలో కాదు, మొత్తం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక రకమైనటువంటి ప్రాక్టీసెస్ నడుస్తూ ఉంది అధ్యక్ష. ప్రజాప్రతినిధులు ఏదైనా కంప్లైంట్ ఇస్తే స్పందించరు. ఈ కొన్ని YouTube own personal channels open చేసుకున్నారు అధ్యక్ష. ఒక పేపర్, ఎలాంటి పేపర్ అంటే ఒక స్క్రీన్ ప్రింటింగ్ దగ్గర పోతాడు, దాని మీద ఒక పేపర్కి ఏదన్నా పేపర్ ఒక హెడ్డింగ్ ఇస్తాడు, దాని పేరే ఏదన్నా ఉంటుంది, ఇచ్చేసి ఇగో ఈడ బిల్డింగ్ ఒకటి ఉంది, ఆ బిల్డింగ్లో బస్తీలో ఈ బిల్డింగ్ కడుతున్నాడు అని చెప్తారు. ప్రభుత్వం ఒక పాలసీ గైడ్ లైన్స్ ఏమి ఇచ్చిందంటే బిలో 80 యార్డ్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ 80 యార్డ్స్ ఉన్నటువంటి ఏ బిల్డింగ్ అన్నా కానివ్వండి పర్మిషన్ లేకుండా కట్టుకోవచ్చు స్లమ్ ఏరియాస్లో. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఇచ్చినటువంటి ఎన్నికల ప్రణాళికలు ఇచ్చిన దాంట్లో కూడా 6 లక్షల రూపాయలు 5 లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో అది కూడా ఒకటి ఉంది. కాబట్టి అలాంటి వారిని వీళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ యూట్యూబ్ ఛానల్స్ కొన్ని చిన్నవి పర్సనల్గా పెట్టుకుని, అన్ని అంటే లేదు నేను, కొన్ని నేషనల్ ఉన్నాయి, కొన్ని క్రెడిబిలిటీ ఉన్నాయి, కొన్నిటికి శాంటిటీ ఉంది, అలాంటి వారు ఉన్నారు. కానీ అలాంటి ఏం క్రెడిబిలిటీ లేనటువంటి వారు గల్లీలలో ఉంటాడు వాడు, వాని పనే ఇదనమాట. ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, అక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్లతో కొల్యూడ్ అవుతాడు, వాడు వీడు కలిసి వాళ్ళిద్దరిని హరాస్మెంట్ చేసినటువంటి ప్రక్రియ నడుస్తుంది. హైదరాబాద్ సరౌండింగ్ మొత్తం నడుస్తుంది అధ్యక్ష. I think they also be aware about this. మా ఫ్రెండ్స్ కూడా హైదరాబాద్ సంబంధించిన పబ్లిక్ రిప్రజెంటేటివ్ కూడా ఐడియా ఉండదు అధ్యక్ష. దీని మీద చర్య తీసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఇలా జరిగితే నేను బంజారాహిల్ పోలీస్ స్టేషన్లో ముగ్గురిని అలాంటి వారిని పట్టించాను. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి దాని మీద చర్య తీసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అధ్యక్ష, మనకు మెట్రో రైలు ఒక పక్కన ఉంది, ఈ కనెక్టివిటీని పెంచాల్సిన అవసరం ఉంది. ఎస్ఆర్డిపి కింద రోడ్లు విస్తరణ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రపోజ్ రోడ్స్ చాలా ఇప్పటికే ఇచ్చి ఉన్నారు కాబట్టి ఆ ప్రపోజ్ రోడ్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని వేయబోతున్నారు, ఎస్ఆర్డిపి కింద కొత్త రోడ్లు ఎన్ని వస్తున్నాయి, ఏ ఏ ప్రాంతాలను ఐడెంటిఫై చేశారు, ఎందుకంటే పెరుగుతున్నటువంటి రద్దీని దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ని కలగకుండా తీసుకోవాల్సినటువంటి చర్యల మీద మన ప్రభుత్వ పరంగా ఎన్ని రోడ్స్ ఇప్పటివరకు ఐడెంటిఫై చేశారు, కొన్ని అండర్ పాస్లు కూడా చేయాలని ప్రధానంగా రోడ్ నెంబర్ 46 నుంచి కేబీఆర్ కింది వరకు కింది నుంచి కూడా మన అండర్ గ్రౌండ్ అండర్ పాస్ తీసుకురావాలని కూడా ఒక ప్రపోజల్ కూడా పోయినట్టుగా సమాచారం ఉంది అధ్యక్ష. అది ఏ స్టేజ్లో ఉందో మరి అది కూడా. అదేవిధంగా ఎంఎంటీఎస్ కూడా ఈరోజు మనకు షామీర్పేట కానీ 2 టైర్ సిటీస్కి ఇక్కడ షామీర్పేట అనుకోండి, ఇక్కడ ఘట్కేసర్ అనుకోండి, లేకపోతే పక్కన ఉన్నటువంటి వికారాబాద్ అనుకోండి, ఇలా చుట్టుపక్కల నియర్ బై డిస్ట్రిక్ట్స్కి ఇక్కడ తాండూరు వరకు కానీ ఇవన్నీ కూడా ఎంఎంటీసీస్ పెట్టేటువంటి ప్రక్రియను కూడా మొదలుపెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా మన మ్యాచింగ్ గ్రాంట్ ఏదైనా ఇచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి, ఇప్పుడే మా మిత్రుడు చెప్తా ఉండే 30,000 కోట్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఆ 30,000 కోట్లు ఈ ఎంఎంటీసీ షామీర్పేట కానీ ఇక్కడ ఈ చుట్టుపక్కల దగ్గరలో నియర్ బై స్టేషన్స్కి అప్ టు భువనగిరి వరకు కూడా తెచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దాన్ని, ఎందుకంటే ముంబైలో మీరు చూసినట్టయితే అధ్యక్ష, దూర దూర ప్రాంతాలకు 50 మరి కిలోమీటర్ల వరకు కూడా, 60 కిలోమీటర్ల వరకు కూడా మన ముంబై వీటీ రైల్వే స్టేషన్ నుంచి తీసుకుంటే మాహిం వరకు కూడా ఎంఎంటీసీ నడుస్తుంది అధ్యక్ష. వీటీ నుంచి కూడా అంధేరి అవతల వరకు నడుస్తుంది అధ్యక్ష. లోఖండ్ వాళ్ళకు కూడా నడుస్తాయి అధ్యక్ష. ఇలాగా ముంబైలో కూడా మొత్తం చాలా ప్రాంతాలు చాలా ప్రాంతాల వరకు ఉన్నాయి. ఇది కూడా బెటర్, ఎందుకంటే హైదరాబాద్ ఇంత fastest urbaning city, growing city కాబట్టి గ్లోబల్లీ రాష్ట్రం అంతా దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని, హైదరాబాద్లో పెరుగుతున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక కల్చర్ని, ఈ యొక్క అట్మాస్ఫియర్ని అందరు కూడా సంతోషంగా వచ్చి ఇక్కడ ఈ యొక్క ఇక్కడ ఉండాలని, నివసించాలని కోరుకుంటున్నాను. ఈ తరుణంలో అధ్యక్ష, వీళ్ళ ప్రవర్తన వల్ల కొన్ని అనుమానాలు నాకు వస్తూ ఉన్నాయి అధ్యక్ష. హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ యొక్క శాంటిటీని ఈ యొక్క ఏదో కాన్స్పిరసీ జరుగుతుందేమో అని చెప్పి మాకు అనుమానం కలుగుతుంది అధ్యక్ష. ఎప్పుడు లేకుండా గత ప్రభుత్వం వచ్చిన 2-3 మాసాల నుండి ఏదో ఒక సంఘటనని ఈ రాష్ట్రం హైదరాబాద్ సిటీలో అల్లకల్లోలు సృష్టించేటువంటి ప్రమాదం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు దీని మీద సంబంధించినటువంటి పోలీస్ అధికారులకు, ఎందుకంటే పోలీసులు ఒక పక్కన టార్గెట్ చేస్తూ ఉన్నారు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాన్స్పిరసీ అనేది అధ్యక్ష రోజు ఒక ఇన్సిడెంట్ గత 10 సంవత్సరాలు కానీ గతంలో కానీ ఎప్పుడు కూడా మేము ఇది ఆరోసారి శాసనసభ వచ్చా ఇన్ని ఇన్సిడెంట్లు ఎప్పుడు జరగలే అధ్యక్ష. కానీ ఈ 2-3 మాసాల నుంచి ఉద్దేశపూర్వకంగా కొన్ని జరుగుతూ ఉన్నాయంటే ఏదో కాన్స్పిరసీ జరుగుతుంది, ముఖ్యమంత్రి గారి యొక్క దీన్ని వాళ్ళని బదలాం చేసేటువంటి ప్రక్రియ ఏదో జరుగుతుంది అనేది కూడా మాకు అనుమానం వస్తుంది. కాబట్టి మరి ప్రభుత్వ పరంగా మీరు ఈ ఇష్యూని ముఖ్యమంత్రి గారు తప్పకుండా సీరియస్గా తీసుకొని ఇలాంటి వారిని
By the way.